Krishna జిల్లా గుడివాడ రామబ్రహ్మం పార్కులో సీఎం చంద్రబాబు పర్యటన ఏర్పాట్లని కలెక్టర్ బాలాజీ, ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పరిశీలించారు. ఈ సందర్భంగా సీఎం పర్యటన ఏర్పాట్లపై అధికారులకు వివిధ సూచనలు చేశారు. గుడివాడ ప్రత్యేకతను చాటి చెప్పేలా సీఎం చంద్రబాబుకి స్వాగతం పలుకుతున్నట్లు ఎమ్మెల్యే రాము అన్నారు. ఎన్టీఆర్ స్ఫూర్తితో అన్నా క్యాంటీన్ పథకం గుడివాడలో పునఃప్రారంభం కావడం సంతోషకరమని తెలిపారు.
అక్టోబర్ 16 నుంచి అన్ని చోట్ల స్టార్ట్ అవుద్ది. సారీ, ఆగస్ట్ 16 నుంచి. కానీ ఆగస్టు 15న ఆయన ఎంతో ఆలోచించి అన్నగారి పేరు మీద వచ్చిన పథకం కాబట్టి గుడివాడ అయితే బాగుంటుందని చెప్పి ఈ గుడివాడలో స్టార్ట్ చేయడానికి మనకు పర్మిషన్ ఇచ్చారు. ఆయన వస్తున్నారు రేపు 12ంటికల్లా, 12:15కల్లా స్టార్ట్. ఇక్కడ ముహూర్తం ఉంది. మనకి అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేస్తారు. అలాగే అందరినీ కలుసుకుని వాళ్ళతోటి భోంచేసి వెళ్తారు. ఇంత అద్భుత పథకాన్ని ప్రవేశపెడుతున్నందుకు ఆయనకి, అదీ కాకుండా ప్రత్యేకంగా గుడివాడని ఎంచుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మన గుడివాడ ప్రత్యేకతను మనం అందరం కూడా గుర్తుపెట్టుకుని రేపు ఈ కార్యక్రమానికి తెలుగుదేశం అభిమానులు, అలాగే జనసేన అభిమానులు, కూటమి అభిమానులు మొత్తమే కాకుండా నిజంగా ఈ అన్నా క్యాంటీన్ ద్వారా లబ్ధి పొందే వాళ్ళందరూ వచ్చి రేపటి నుంచి చక్కటి భోజనాన్ని, ఆతిథ్యాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అక్టోబర్.